Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, టెట్ ఎగ్జామ్స్ షురూ, morning seventy two percent, afternoon seventy five percent attend. రాష్ట్ర వ్యాప్తంగా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఎగ్జామ్స్ మొదలైనవి. తొలి రోజు గురువారం మార్నింగ్ సెషన్ సోషల్ స్టడీస్ అభ్యర్థులకు నలభై ఐదు పరీక్ష కేంద్రాల్లో ఎగ్జామ్ పేపర్ టూ జరిగింది. పన్నెండు వేల ఎనిమిది వందల పదిహేను మంది అటెండ్ కావాల్సి ఉండగా తొమ్మిది వేల రెండు వందల యాభై తొమ్మిది మంది seventy two point two five percent మంది మాత్రమే హాజరయ్యారు. ఆఫ్టర్నూన్ సెషన్లో యాభై రెండు పరీక్ష కేంద్రాల్లో పరీక్ష జరిగింది. దీనికి పన్నెండు వేల ఏడు వందల ముప్పై నాలుగు మందికి గాను తొమ్మిది వేల ఆరు వందల ముప్పై ఏడు మంది seventy five point six eight percent attend అయ్యారు. ఉదయం ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హనుమకొండ, హైదరాబాద్, జనగామ, జగిత్యాల, గద్వాల జిల్లాలకు చెందిన అభ్యర్థులకు ఎగ్జామ్ జరిగింది. మధ్యాహ్నం కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, కొమరంభీం, వికారాబాద్ జిల్లాల అభ్యర్థులకు పరీక్ష జరిగింది. కాగా దూర ప్రాంతాల్లో సెంటర్లు పడడంతో ఎక్కువ మంది మహిళా అభ్యర్థులు పరీక్ష రాయలేదని తెలుస్తుంది. డిఎస్సి స్పోర్ట్స్ కోటాలో అక్రమాలు, నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందినట్టు ఫిర్యాదులు, మరోసారి సర్టిఫికెట్ వెరిఫికేషన్ నిర్వహించాలని నిర్ణయం. ఇప్పటికే రెండుసార్లు పూర్తి, మరో దఫాకు పిలుపు. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు స్పోర్ట్స్ కోటా ఉద్యోగాల భర్తీలో అక్రమాలు జరిగినట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. పలువురు నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందినట్టు ప్రభుత్వానికి ఫిర్యాదులు అందినాయి. దీంతో అధికారిక యంత్రాంగం సర్టిఫికెట్ వెరిఫికేషన్ ప్రక్రియను మొదలుపెట్టింది. ఇప్పటికే రెండుసార్లు ఇప్పటికే రెండుసార్లు వెరిఫికేషన్ చేయగా మరోసారి కూడా నిర్వహించే మరోసారి నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. శుక్ర శనివారాల్లో సర్టిఫికెట్ ఇప్పటికే రెండుసార్లు వెరిఫికేషన్ చేయగా మరోసారి కూడా నిర్వహించేందుకు అధికారులు ఏర్పాటు చేస్తారు. శుక్ర శనివారాల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయనున్నట్టు అభ్యర్థులకు సమాత సమాచారం అందించారు. ఇక తొలిసారిగా స్పోర్ట్స్ కోటా టీచర్ పోస్టుల భర్తీలో తొలిసారిగా స్పోర్ట్స్ కోటాను అమలు చేశారు. ఈ కోటాలో తొంభై ఐదు పోస్టులుండగా దాదాపు ఎనిమిది వేల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఫలితాలు ప్రకటించిన తర్వాత స్పోర్ట్స్ కోటా సర్టిఫికేట్ వెరిఫికేషన్ బాధ్యతను స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ అప్పగించారు. మూడు వందల తొంభై మూడు మంది అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరయ్యారు. సవ్యంగా తేలిన ముప్పై మూడు మందికి ఉద్యోగాలు ఇచ్చారు. మిగిలిన అరవైకి పైగా పోస్టులకు స్పోర్ట్స్ కోటాయేతర అభ్యర్థులతో ఓపెన్ కోటాకు మళ్లించి భర్తీ చేశారు. అయితే స్పోర్ట్స్ కోటా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియపై పలువురు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. దీంతో తొలుత అక్టోబర్ మొదటి వారంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపట్టగా నవంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో మరోసారి నిర్వహించారు. నవంబర్లో కింది స్థాయి అధికారులు లో లెవెల్ కమిటీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించాలని, మరోసారి జనవరి మూడు, నాలుగు తేదీల్లో high high level committee certificate verification నిర్వహిస్తుందని తాజాగా మూడు వందల తొంభై మూడు మంది ఈ అభ్యర్థులకు అందరికీ సమాచారం ఇచ్చారు. దీంతో స్పోర్ట్స్ కోటా టీచర్ పోస్టుల భర్తీలో అక్రమాలు జరిగాయన్న అనుమానాలు మరింత బలపడుతున్నాయి. సావిత్రిబాయి జయంతిన మహిళా ఉపాధ్యాయ దినోత్సవం. ఇక నుంచి ఏటా జనవరి మూడున వేడుకలు. నేడు రవీంద్ర భారతి వేదికగా ఉమెన్స్ టీచర్స్ డే. ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా జనవరి మూడున మహిళా ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి సంబంధించి మహిళల చదువు ఇంటికి వెలుగు, మంత్రి పొన్నం ప్రభాకర్. సావిత్రిబాయి జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించాలనే నిర్ణయం హర్షణీయం. గొప్పగా ప్రభుత్వ నిర్ణయం. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్. సావిత్రిబాయి జయంతి మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించాలనే రాష్ట్ర ప్రభుత్వం గొప్పగా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని అన్ని వర్గాల ప్రజలు స్వాగతించాలి. మహిళకు మహిళలకు అక్షరాస్యులను చేసేందుకు సావిత్రిబాయి ఎంతో శ్రమించిందన్నారు. కొత్త ఏడాదిలో పది లక్షల కొలువులు. రాష్ట్ర ప్రభుత్వం IT పరిశ్రమల వర్గాల అంచనా. ఏఐ, క్లౌడ్ కంప్యూటింగ్, జీసీసీల ద్వారా అవకాశాలు. రిటైల్ రంగంలోకి అవకాశాలు మెండుగా ఉన్నాయంటూ లెక్కలు. కీలకంగా మారనున్న విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల రాక, ఉద్యోగాల కల్పన, మార్కెట్ వృద్ధి, సామర్థ్యాల పెంపుదలలో జీసీసీల ముఖ్య పాత్ర. ఇక సరికొత్తగా డిగ్రీ యూజీసీ మార్గదర్శకాల మేరకు కోర్సులు, syllabus. A I, cyber security, block chain technology కోర్సులు. నాలుగేళ్ల ఆనర్స్ కోర్సుకు పెరుగుతున్న డిమాండ్. క్లాస్ రూమ్ లెర్నింగ్తో పాటు ఇంటర్న్షిప్ కూడా. అధ్యయనం చేస్తున్న తెలంగాణ ఉన్నత విద్యామండలి. విద్యార్థి నైపుణ్యాలను మెరుగులు అద్దడమే లక్ష్యం. మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి. సంప్రదాయ డిగ్రీ కోర్సులకు సరికొత్తగా తీర్చిదిద్దేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. యూజీసీ మార్గదర్శకాల మార్గదర్శకాలకు అనుగుణంగా డిగ్రీలో కొత్త కోర్సులు ప్రవేశపెట్టడం, సంప్రదాయ కోర్సుల్లో ఆధునిక అవసరాలను తగ్గట్టుగా సిలబస్ను మార్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. యూజీసీ మార్గదర్శకాలపై అధ్యయనానికి తెలంగాణ ఉన్నత విద్యామండలి ఇప్పటికే కమిటీ వేసింది. త్వరలో సిలబస్ను ఖరారు చేయబోతుంది. త్వరలోనే విధి విధానాలు వెల్లడిస్తామని మంత్రి చైర్మన్ మండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి బాలకృష్ణారెడ్డి తెలిపారు. డిగ్రీ పూర్తి చేసిన విద్యార్థికి పూర్తి నైపుణ్యంతో ధైర్యంగా ఉపాధి కోసం వెళ్లేలా సిలబస్ ఉండబోతుందని చెప్పారు. దేశవ్యాప్తంగా ఆనర్స్ కోర్సులకు ప్రాధాన్యత పెరుగుతుందన్నారు. పరిగణలోనికి తీసుకుంటున్నామని అధికారులు చెబుతున్నారు. దీనికి సంబంధించి కొన్నేళ్లుగా డిగ్రీలో చేరిన విద్యార్థుల సంఖ్యను చూస్తే రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సెవెంటీన్ ఎయిటీన్లో రెండు లక్షల ఎనిమిది వందల ఆరు మంది డిగ్రీలో జాయిన్ అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ సంవత్సరంలో రెండు లక్షల పద్దెనిమిది వేల రెండు వందల పన్నెండు మంది. అత్యధికంగా ఇక్కడ రెండు లక్షల యాభై ఐదు వేల నూట ముప్పై రెండు మంది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో జాయిన్ కావడం జరిగింది.
ఇక డిగ్రీలోనూ ఏఐ కోర్సులు. డిగ్రీలో ఆర్టిఫిషియల్ ఇంటెలి ఇంటెలిజెన్స్ కోర్సులను ప్రాధాన్యం ఇవ్వాలని యూజీసీ మార్గదర్శకాల్లో సూచించింది. తెలంగాణలో నాలుగేళ్ల బిఎస్ బీఎస్సీ హానర్స్ కంప్యూటర్స్ను యాభైకి పైగా కాలేజీల్లో అందుబాటులోకి తెచ్చారు. A I, cyber security, block chain technology వంటి అంశాలు హానర్స్లో చోటు చేసుకోబోతున్నాయి. కంప్యూటర్ పరిజ్ఞానంతో కూడిన అనలిస్టులు, అకౌంటెంట్లకు మంచి వేతనాలతో కూడిన ఉపాధి లభిస్తుంది. ఈ కారణంగా డిగ్రీ కోర్సుల్లో కామర్స్ ఎంచుకునే వారి సంఖ్య ముప్పై ముప్పై ఆరు శాతం నుంచి నలభై ఒకటి శాతం పెరిగింది. ఇక భారీగా ఫీజుల పెంపు ఓయూ అనుబంధ ఇంజనీరింగ్ కాలేజీల్లో అమలు. ఇతర వర్సిటీలతో పోల్చుకుంటే ఫీజులు డబుల్. విద్యార్థులకు ఇబ్బందిగా మారిన యాజమాన్య నిర్ణయం. ఉస్మానియా యూనివర్సిటీ తన పరిధిలోని ఇంజనీరింగ్ కాలేజీలో సెమిస్టర్ పరీక్షల ఫీజులు భారీగా పెంచింది. ఫీజులు పెంపు Kakatiya university, J N T U, Mahatma Gandhi university పరీక్షల ఫీజు కంటే ఓయూ డబుల్ ఫీజు చెల్లించాల్సి రావడంతో విద్యార్థులకు ఆర్థికపరమైన ఇబ్బందులు తప్పేలా లేవు. అయినప్పటికీ యాజమాన్యం వెనక్కి తగ్గేది లేదు అన్న ధోరణితో ఉండడంతో విద్యార్థులు, విద్యార్థి సంఘాల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుంది. విద్యార్థుల అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకుంటే బాగుంటుందనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. జేఎన్టీయూలో ఫీజులు ఇలా. జేఎన్టీయూలో ఒక్క విద్యార్థి సెమిస్టర్ రెగ్యులర్ ఫీజు అన్ని పేపర్లకు తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు, బ్యాక్లాగ్ ఫీజు మూడు వందల అరవై ఐదు, రెండు సబ్జెక్టులు అయితే ఆరు వందల పదిహేను, మూడు సబ్జెక్టులు అయితే ఎనిమిది వందల నలభై, నాలుగు అంతకంటే ఎక్కువ అయితే తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉంది. అది జేఎన్టీయూలో. కేయూలో కాకతీయ యూనివర్సిటీ పరిధిలో ఇక సెమిస్టర్ రెగ్యులర్ ఫీజు ఒక్కో విద్యార్థి అన్ని పేపర్లకు పన్నెండు వందలు, బ్యాక్లాగ్ ఫీజు మూడు పేపర్లు ఉంటే పదకొండు వందలు, రెండు పేపర్లు ఉంటే ఆరు వందలు. ఎంజీయు మహాత్మా గాంధీ యూనివర్సిటీలో ఒక్కో విద్యార్థికి సెమిస్టర్ రెగ్యులర్ ఫీజు పదమూడు వందలు, బ్యాక్లాగ్ ఉంటే ఏడు వందల అరవై, అన్ని పేపర్లకు పదమూడు వందలు. ఇక ఓయూ పరిధిలో అత్యధికంగా ఓయూ పరిధిలో ఒక్కో విద్యార్థి సెమిస్టర్ రెగ్యులర్ ఫీజు రెండు వేల ఆరు వందల అరవై రూపాయలు, డబల్ ఉంది. సెమిస్టర్ బ్యాక్లాగ్ ఫీజు నాలుగు పేపర్లకు పదహారు వందల ఇరవై రూపాయలు. బడుల్లో తగ్గుతున్న ఎన్రోల్మెంట్, నాలుగేళ్లలో పోలిస్తే గతేడాది తగ్గిన కోటి మంది, కేంద్ర విద్యాశాఖ రిపోర్ట్. దేశవ్యాప్తంగా స్కూళ్ళలో విద్యార్థుల ఎన్రోల్మెంట్ తగ్గుతుంది. నాలుగేండ్లతో పోలిస్తే ఒక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలోనే కోటి మంది పిల్లలు తగ్గిపోయారు. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై రెండు దాకా బడిలో చేరే పిల్లల సంఖ్య యావరేజ్గా ఇరవై ఆరు కోట్లుండగా ఈ సంఖ్య ఇరవై రెండు ఇరవై మూడులో ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఏడు కోట్లకు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది కోట్లకు పడిపోయింది. కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ గురువారం విడుదల చేసిన రిపోర్టులో వెల్లడించింది. Open tenth inter exam fees schedule release. తొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు ఫీ ఫీ చెల్లింపునకు chance. Telangana open school society ఆధ్వర్యంలో ఏప్రిల్ మే నెలల్లో జరిగే ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్స్ ఫీజు షెడ్యూల్ను గురువారం రిలీజ్ చేశారు. తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు ఫైన్ లేకుండా ఫీజు చెల్లించవచ్చు. ఇరవై ఐదు రూపాయల జరిమానాతో ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది వరకు, యాభై రూపాయల లేట్ ఫీజుతో ముప్పై నుంచి ఫిబ్ ఫిబ్రవరి రెండు వరకు, తాత్కాలిక విధానంలో ఫిబ్రవరి నాలుగు నుంచి ఆరు వరకు ఫీజు చెల్లించవచ్చు. ఇక ఆన్లైన్లో ద్వారా మాత్రమే చెల్లించాలి, లేదా టీజీ ఆన్లైన్ మీ సేవా సెంటర్లలో ఫీజు చెల్లించాల్సి ఉంటుందని పేర్కొన్నారు. ఇక పదిహేడు వేల బడుల్లో ఇంటర్నెట్. సర్కారు స్కూళ్ళలో ట్వంటీ వన్ పర్సెంట్, ప్రైవేట్ స్కూళ్ళలో eighty four percent facility. UDISE plus రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో డాటా వెల్లడి. టెక్నాలజీ పరంగా రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని అనుగుణంగా స్కూళ్ళు డెవలప్ కావడం లేదు. రాష్ట్రంలో మొత్తం స్కూళ్ళలో కనీసం సిక్స్టీ పర్సెంట్ బడులకు ఇంటర్నెట్ సౌకర్యం లేదని ఇటీవల విడుదలైన యూడైస్ ప్లస్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు డేటా వెల్లడించింది. ఈ డేటా ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ, ప్రైవేటు, ఎయిడెడ్ స్కూళ్ళలో నలభై రెండు వేల తొమ్మిది వందల ఒకటి స్కూళ్ళు ఉండగా వాటిలో ముప్పై మూడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు స్కూళ్ళలోనే కంప్యూటర్లు ఉన్నాయి. వీటిలోనూ సెవెంటీ త్రీ పర్సెంట్ సర్కార్ బడుల్లో, నైంటీ పర్సెంట్ ప్రైవేట్ స్కూళ్ళలో కంప్యూటర్లు ఉన్నట్టు తేలింది. అయితే వాటిని కూడా ఇంటర్నెట్ సౌకర్యం లేదని డేటా తెలిపింది. కేవలం పదిహేడు వేల నూట పద్నాలుగు స్కూళ్ళలో మాత్రమే ఇంటర్నెట్ ఉందని తెలి వివరించింది. మొత్తం ముప్పై వేల ఇరవై రెండు సర్కార్ స్కూళ్ళు ఉండగా అందులో కేవలం ట్వంటీ వన్ పర్సెంట్ ఆరు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది స్కూళ్ళకే ఇంటర్నెట్ సౌకర్యం ఉంది. ఇక డేటాలోని కొన్ని ముఖ్యమైన అంశాలు. యూడైస్ డేటాలో రాష్ట్రంలోని ముప్పై మూడు వేల తొమ్మిది వందల నలభై బడుల్లో మెడికల్ చెకప్లు చేసిరు. బాయ్స్ టాయిలెట్స్ నలభై ఒక వెయ్యి మూడు వందల ఎనభై ఎనిమిది బడులకు ముప్పై ఆరు వేల నాలుగు వందల నలభై రెండు స్కూళ్ళలో ఫెసిలిటీ ఉంది. కానీ ముప్పై మూడు వేల ఏడు వందల తొంభై రెండు స్కూళ్ళలో ఫంక్షనింగ్ అవుతున్నాయి. ఇక గర్ల్స్ టాయిలెట్స్ నలభై రెండు వేల రెండు వందల తొమ్మిది స్కూళ్ళకు గాను నలభై వేల తొంభై స్కూళ్ళలో ఉన్నాయి. వీటిలో ముప్పై మూడు వేల తొమ్మిది వందల నలభై బడుల్లో ఫంక్షన్ అవుతున్నాయి. మొత్తం నలభై రెండు వేల తొమ్మిది వందల తొమ్మిది వందల ఒకటి బడుల్లో నలభై వేల ఎనిమిది వందల ముప్పై ఆరు స్కూళ్ళలో కరెంటు కనెక్షన్లు ఉన్నాయి. ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఐదు బడులకే కరెంటు సప్లై అవుతుంది. ఈ విధంగా రకరకాలుగా అయితే ఉంది. ఇక పోస్టుకు ఇరవై లక్షలు టీచర్ మ్యూచువల్ బదిలీలో డబ్బుల ప్రవాహం. పరస్పర ఒప్పందాలు చేసుకున్న ఉపాధ్యాయులు గ్రేటర్ పరిసరాల్లో పోస్టులకే అధిక ప్రియారిటీ. జిల్లా కేంద్రాల్లో పదిహేను లక్షలు, గ్రామాల్లో ఏడు లక్షలు. లక్షల ఖర్చుకు వెనుక వెనకాడని టీచర్లు సంక్రాంతి సెలవుల తర్వాత ట్రాన్స్ఫర్స్ ఆర్డర్స్. టీచర్ మ్యూచువల్ ట్రాన్స్ఫర్లలో డబ్బుల ప్రవాహం కొనసాగింది. ప్రధానంగా గ్రేటర్ హైదరాబాద్ చుట్టూ ఉన్న జిల్లాలోని పోస్టులకు ఉపాధ్యాయులు ఇరవై లక్షల వరకు చెల్లిస్తున్నట్టు ప్రచారం జరుగుతుంది. ఇతర జిల్లా కేంద్రాల పోస్టులకు తక్కువ తక్కువలో తక్కువ పదిహేను లక్షలు, గ్రామీణ ప్రాంతాల పోస్టులకు ఏడు లక్షల వరకు ఇచ్చి మ్యూచువల్ అవగాహన చేసుకుంటున్నట్టు సమాచారం.
ఇక టీఎస్ సెట్ రెండు వేల ఇరవై నాలుగు ఉత్తీర్ణులకు సర్టిఫికెట్ల జారీ. గత ఏడాది ఉస్మానియా యూనివర్సిటీ నిర్వహించిన టీజీ సెట్ రెండు వేల ఇరవై నాలుగులో ఉత్తీర్ణులైన అభ్యర్థులకు సర్టిఫికెట్ల జారీ ప్రక్రియ ప్రారంభమైంది. గురువారం ఓయూవీసీ ప్రొఫెసర్ ఎం కుమార్ కొందరు అభ్యర్థులకు సర్టిఫికెట్లు అందజేశారు. ఓయూలోని టీజీ సెట్ కార్యాలయంలో పని దినాలలో పదిన్నర నుంచి ఐదు గంటల వరకు సర్టిఫికెట్లు జారీ చేస్తారు. అభ్యర్థులు ఎవరైనా ఉంటే పోయి తెచ్చుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం.